రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచితమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మానుకోకపోతే తీవ్ర స్థాయిలో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు హెచ్చరించారు. tirupati press club లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు బి వెంకటరమణ నాయక్ మాట్లాడుతూ వడిత్యా శంకర్ నాయక్ స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని ఆయన హెచ్చరించారు.
వైఎస్ Congress ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ఒక బాధ్యత గల పోస్టులో ఉండి చేయరాని పనిచేసి నీచమైన పనిచేసి సస్పెండ్ అయిన వడిత్యా శంకర్ నాయక్ గారు మరియు మొన్న మదనపల్లిలో మీటింగ్ పెట్టి ప్రజెంట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కులం మార్చుకో, పేరు మార్చుకో, నువ్వు చంద్రబాబు నాయుడు కాదు, నువ్వు చంద్రబాబు నాయకు అని సంబోధించడం ఒక శంకర్ నాయక్ స్థాయిని మర్చి మాట్లాడడం చాలా నీచమైన విషయం. అయ్యా శంకర్ నాయక్, నువ్వు మా బంజారా బిడ్డే కాదనం, కానీ నువ్వు చేసిన పని ఏంటి? బంజారాలు పరువుని గంగలో కలిపిన రోజు మర్చిపోయావా? ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి మీ కులాలు మార్చుకోండి, పేర్లు మార్చుకోండి అని చెప్పే స్థాయికి నువ్వు ఎక్కడ ఎదిగావని నేను అడుగుతున్నా. నువ్వు తిరుపతిలో స్టూడెంట్గా ఉండి, స్టూడెంట్ లీడర్గా ఉండి నువ్వు చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయావా? పేదవాళ్ళ పిల్లకాయలు నోరు కొట్టి నువ్వు తినిన రోజులు ఏమైనా మర్చిపోయావా అని అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు శంకర్ నాయక్ మాట్లాడిన మాటలపై మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక సీఎంని పేరు మార్చుకో, కులం మార్చుకోమని చెప్పడం చాలా నీచమైన పని. మేము పూర్తిగా ఆయనకి ఖండిస్తున్నాం. ఆయనకి ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఎస్పీ గారిని కూడా కలుస్తాం, అతని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ మానిటరీ మెంబర్గా ఉండి మునేందర్ నాయక్ కూడా ఆ మీటింగ్లో పాల్గొనడము చాలా దురదృష్టకరము. అతనిపై కూడా చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని అతన్ని ఆ బాధ్యత నుంచి